హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు జాబ్స్ గురించి కొన్ని క్లుప్తంగా వివరించి చెప్తానన్నాను కదా. ఆర్టీసీలో మంచి జాబ్స్ రాబోతున్నాయి, పర్మనెంట్ జాబ్స్. ఇంతకుముందుకు కొన్ని rtc లో జాబ్స్ వచ్చాయి, కానీ అది టెంపరవరీగా వచ్చాయి. వాళ్ళు అంటే కొన్ని రోజులు పనిచేస్తే మనకు ఇంత బద్దం అంటే ఇంత లాగిస్తారు అనేసి అని అన్నారు. అవన్నీ పర్మనెంట్ అన్నమాట. మనకు నచ్చినా వాళ్ళకు నచ్చినా బంద్ కావచ్చు, దానికి వాళ్ళు ఎప్పుడైనా తీసేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు 12 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనకి గవర్నమెంట్ నుంచి వెళ్ళి పర్మనెంట్ జాబ్స్ వచ్చాయి ఆర్టీసీలో. ఈ జాబ్స్ అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి, అసలు ఎందులో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏంటి అనేది దీని గురించి నేను ఇప్పుడు మీకు క్లుప్తంగా వివరించి చెప్తాను. అసలు ఆర్టీసీలో లేడీస్ అండ్ జెంట్స్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. డ్రైవర్ పోస్టులు అయితే 2000 ఖాళీ ఉన్నాయి. చాలా మంచి అవకాశము. ఈ డ్రైవర్ పోస్టులు అప్లై చేసుకోవడానికి హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలటండి కంపల్సరీ. మీకు ఎందుకంటే మంచి డ్రైవింగ్లో మంచి అది ఉందా లేదా అని చూస్తారు కదా, అందుకోసం అనేసి డ్రైవింగ్ లైసెన్స్ అది హెవీగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి అట. అది ఫస్టే కొంచెం డ్రైవర్గా అప్లై చేయాలనుకునేవారు దాన్ని ఫస్ట్ రెడీ చేసుకొని ఉంచుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు ఈ ఆర్టీసీ సార్ సజ్జనర్ సారు మొన్న పేపర్ ప్రకటనలో ఇచ్చారు. ఈనాడు పేపర్లో 7వ తారీఖు రోజు వచ్చిందండి ఇది న్యూస్. అందులో సజ్జనర్ సార్ ఏం చెప్పారు అని అంటే, ఆర్టీసీలో అంటే ఎందులో ఎన్నెన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో అవన్నీ చేసి దాంట్లో గిన్ని గిన్ని ఖాళీగా ఉన్నాయి, వీళ్ళు అప్లై చేసుకోవడానికి ఉంది, అప్లై చేసుకోవచ్చు. పర్మనెంట్ జాబ్స్ ఇవి, టెంపరవరీ కాదండి, పక్కా పర్మనెంట్ జాబ్స్. మనకి చాలా సంవత్సరాల తర్వాత మంచి అవకాశం వచ్చింది, ఇది అప్లై చేసుకోవచ్చు అని సజ్జనర్ సారు పేపర్ ప్రకటన ఇచ్చారు. అవి ఏంటి ఏంటి అని అంటే మొత్తం 3038 పోస్టులు ఖాళీ ఉన్నాయండి, మొత్తం టోటల్ పోస్టులు. ఇందులో 10th, inter, degree, ITI, diploma చదివేవారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్కరికి మంచి అవకాశం ఇచ్చారు. ఇది మనము అప్లై చేసుకుంటే అంటే ఒక్కొక్క దాన్ని బట్టి 18,000 నుంచి వెళ్ళి 56,000 వరకు సాలరీ ఉంటుందంట. మంచి బెటరే నన్ను అడుగుతానైతే. ప్లస్ ఇందులో ఏ ఏ దాంట్లో ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో చెప్తానన్నాను కదా, అది చెప్తాను. ఇప్పుడు ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఇది అప్లై చేసుకోవడానికి మంచి అర్హులు అండి, అవకాశం ఉంది. ఇందులో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే డ్రైవర్ పోస్టులు 2000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్లస్ శ్రామిక్ 743, డిపో మేనేజర్లు 25, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరు 15, డిప్యూటీ సూపరింటెండెంట్ traffic police అది అంటారు కదా ట్రాఫిక్ దాంట్లో అది 84, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ 114 ఖాళీ ఉన్నాయటండి.
Assistant engineer civil 23, section engineer civil 11, accounts officer 6, medical officers general 7, plus mechanical medical officer, sorry అండి, మెడికల్ ఆఫీసరు జనరల్ 7, మెడికల్ ఆఫీసరు స్పెషలిస్టు 7. ఇన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయటండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఏం ఖాళీగా ఉన్నాయో కూడా నేను మీకు ఇస్తున్నాను. అందులో ఖాళీగా ఉన్న దాంట్లోకి వెళ్ళి అవి మనం చూసుకొని మనం దేనికి అర్హులమో, ఏది అప్లై చేసుకోవాలి అనే దాంతో మీరు క్లుప్తంగా చూసుకొని అది అప్లై చేసుకోగలరు. ఇది అప్లై చేసుకోవడానికి అంటే మినిమం 10th ఉన్నవారు కూడా డ్రైవర్ కానీ కొన్నిటికి అప్లై చేసుకోవడానికి 10th కూడా ఉంది. అది మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే దాని మన స్టడీని బట్టి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ప్లస్ డ్రైవర్ వాళ్ళకి అయితేనేమో డ్రైవింగ్ అది ఉండాలి, ప్లస్ 10th, plus కొన్నిటికి ITI అట్లా అని చెప్పాను కదా, సర్టిఫికెట్స్ కూడా రెడీ చేసి ఉంచుకోండి. ప్లస్ మీ Aadhaar card, PAN card, plus 2 ఫోటోలు, ఇవి కూడా కొంచెం ఇంపార్టెంట్గా అడుగుతారు అన్నట్టుగా తెలిసింది నాకైతే. ఇవి కొంచెం అందుబాటులో ఉంచుకోండి. ఇవి పోస్టులు వచ్చేసి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి మేడం అని అంటారండి. ఇప్పుడైతే ఇంకా అప్లై చేసుకోవడానికి అయితే ఇవ్వలేదు. నోటిఫికేషన్ ఈ నెల లాస్ట్ వరకు ఇస్తారు అని చెప్పారు సజ్జనార్ సార్ అయితే. అది ఒకవేళ నోటిఫికేషన్ రాగానే వెంటనే మీకు తెలియజేస్తాను. మరి నోటిఫికేషన్ రాలే కదా, ఇప్పుడే ఎందుకు మీరు వీడియో పెట్టారు అని అంటారు కావచ్చు. ఎందుకు అని అంటే చాలామంది నన్ను rtc లో జాబ్స్ పడ్డాయట కదరా, ఎప్పుడు అప్లై చేయాలి, ఏమేం కావాలి, తీసుకొని రానా అని కాల్ చేస్తున్నారండి. అందుకోసం అనేసి ఇంకా అవి పోస్టెస్ ఇంకా రాలేదు. రాగానే నేను మీకు కంపల్సరీ తెలియజేస్తాను. కాకపోతే ఈ పోస్టులలో ఇన్ని ఖాళీగా ఉన్నాయి, ఇందులోనైతే పోస్టింగ్ కంపల్సరీ ఇస్తారు. ఈ నెల లాస్ట్ వరకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా తెలిసింది. రాగానే అయితే చెప్తానండి. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయండి. ఓకే అండి, thank you.